హలో అండి, ఈరోజు మన product Vivah Store Milk drops Brightening serum. ఈ ప్రోడక్ట్ గురించి ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో పదహారో స్థానంలో ఉంది. రీసెంట్గా ఎయిట్ కే ఆర్డర్స్ ఉన్నాయి.
వెయ్యి
వెయ్యి మందికి పైగా కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. అదే ఫ్లిప్కార్ట్లో సేమ్ ప్రోడక్ట్ అండి, ఇరవై రెండు మంది మాత్రమే కొని త్రీ పాయింట్ సెవెన్ రేటింగ్ ఇచ్చున్నారు. రేటు కూడా అండి ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది. ట్వంటీ ఎంఎల్ఏ అమెజాన్లో ఆరు వందల నలభై రూపాయలతో ఉంది.
క్వాంటిటీ
క్వాంటిటీ ఎక్కువగా అంటే థర్టీ ఎంఎల్ సీరమే ఫ్లిప్కార్ట్లో టూ ఫిఫ్టీ నైన్ రూపీస్కే మనకు అందుబాటులో ఉంది. రేటులోను సేల్స్లోను ఈ రెండు యాప్స్లో విచిత్రమైన డిఫరెన్స్ ఉంది. ఇక ఈ సీరంలో గుడ్ క్వాలిటీ ఇంగ్రీడియంట్సే వాడారండి. మొదటగా రైస్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్స్, ఇది అపీరియన్స్ ఆఫ్ డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది. ఎవ్రీ డ్రాప్తో స్మూత్నెస్ని ఎన్హాన్స్ చేసి ఫ్లాలెస్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎఫెక్టివ్గా స్కిన్ టెక్స్చర్ని కరెక్ట్ చేసి బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. తర్వాత ఇందులో మెరీన్ ఆల్గీ ఎక్స్ట్రాక్ట్స్ వాడారండి. ఇది ఫార్ములేటెడ్ ఫ్రమ్ ఫ్రాన్స్ అంటున్నారు. ఇది మెలనిన్ ప్రొడక్షన్ని రెడ్యూస్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ని హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి విత్ ఇన్ త్రీ వీక్స్లోనే స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది.
ఉంది.
తర్వాత ఇందులో ప్లాంట్ డిరైవ్డ్ ఆల్ఫా ఆర్బుటిన్ కూడా వాడారండి. ఇది కూడా హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి స్కిన్ టోన్ని ఈవెన్గా చేసి లుమినియస్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది. చివరిగా హీరో ఇంగ్రీడియంట్ అయిన హైల్రోనిక్ యాసిడ్ కూడా వాడారు.
ఉంది.
ఇది స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ ని అందించి ప్లంప్గా చేసి యూత్ఫుల్ అపియరెన్స్ ని ఇస్తుంది. అల్ట్రా లైట్ వెయిట్ ఫార్ములాతో నాన్ గ్రీజీ నాన్ స్టిక్కీ ఫార్ములాతో ఈజీగా అబ్జార్బ్ అవుతూ స్కిన్లో డీప్గా పెనెట్రేట్ అయ్యి స్కిన్ మీద ఉండే స్కార్స్ని యాక్నేని రెడ్యూస్ చేసి బ్రైటన్ అండ్ ఈవెన్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది. ఇక ఈ సీరం రేటింగ్ విషయానికి వస్తే five star fifty six percent, four star seventeen percent, two star five percent, one star twelve percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వందల ఇరవై ఎనిమిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నూట ఇరవై మంది రాశారు. ఈ సీరంకి మరో ప్లస్ పాయింట్ చెప్పమంటే అండి పాజిటివ్ రివ్యూస్ గురించి చెప్తానండి.
ఈ
పాజిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళందరూ కూడా చాలా మంచిగా రివ్యూస్ రాశారు. వాటిలో స్పెషల్గా చెప్పుకోవాలి అంటే మ్యాజిక్ చేసిందని ఇద్దరు రాశారు. వైట్ మిరాకిల్ అని, బెస్ట్ రిజల్ట్ ఇన్ వీక్ అని, క్లియరర్ స్కిన్ ఇచ్చిందని, సాఫ్ట్గా ఇన్స్టెంట్గా చేసిందని, డల్నెస్ని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైట్గా చేసిందని, వన్ వీక్లోనే బ్రైట్నెస్ వచ్చిందని, స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేసి యాక్నే డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసిందని రాశారు.
నీ
ఇక నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే no results, waste of money, worst product, not good, disappointed, don't buy ఇలాంటి రీజన్స్తో సీరం బాగాలేదని అరవై ఐదు మంది రాశారండి. పింపుల్స్, బంప్స్, బ్రేక్అవుట్స్ వచ్చాయని తొమ్మిది మంది రాశారు.
బ్రేక్.
అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్తో ఐదు మంది రాశారు. ఇక మిగిలినవన్నీ one one two two reasons అండి, నేను మెన్షన్ చేయట్లేదు. ఈ సీరం కొనుక్కోదలిస్తే ఫ్లిప్కార్ట్లోనే కొనుక్కోండి, చాలా తక్కువగా ఉందండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.